మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీకును మీ కుటుంబాలకు తోడై ఉండునగాక. ఈరోజు ప్రత్యేకంగా ఒక మాట మీతో చెప్పాలి. ఇంతకాలం మన జీవితంలో వెంటాడిన శాపం, కలవరాలన్నీ తొలగిపోయి ఆయన శిలువ మరణం ద్వారా మనకు నెమ్మదిని, సమాధానాన్ని కలుగ చేస్తూ ఉంది. అన్నిటికంటే విశేషమైన ఒక మాట ఏమిటంటే, ఆయన లేఖనాల్లో ఒక మాట రాస్తూ వచ్చాడు. అదేమిటంటే, లేఖనాల్లో యోహాను పత్రిక 2వ అధ్యాయము చక్కగా 14వ వాక్యంలో రాయబడిన మాట, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనక మీకు రాయిచున్నా. అంటే దుష్టుని మీద జయం ఎప్పుడు కలుగుతుంది? మనకు చాలాసార్లు చిన్న పాపం మీద జయం కలగదు. అబద్ధాలు ఆడుతుంటాంగా, దాని మీద జయం కలగదు. మళ్ళీ మరలా చెబుతాను, స్వార్థం మీద మనకు జయం కలగదు, ద్వేషం మీద మనకు జయం కలగదు. అంటే ప్రతి దాని మీద, చిన్నదాని మీద కూడా మనం ఓడిపోతూనే ఉంటాం. మనం వాళ్ళ కోపపడకూడదు అనుకుంటాం, కోపడుతూనే ఉంటాం. ఇక రేపు అబద్ధం ఆడకూడదు అనుకుంటాం, ఆ రోజే ఆడుతుంటాం. అంటే అర్థం ఏంటంటే, మానవుని జీవితం అపజయాల పుట్ట. ఎంతగా సాధించి శోధించి చేద్దామనుకుని కొన్నిసార్లు ప్రమాణాలు చేసి దీక్ష పూని పళ్ళు బిగించి మంచిగా బ్రతుకుదామన్నవాడు కొన్ని నెలలోనే మామూలు మనిషి అయిపోతాడు. అంటే మనిషి బలహీనుడు. ఆ బలహీనమైన శరీరం కలిగి ఈ బలహీనమైన నడిపింపులో ఉండి మనిషి ఓడిపోతూనే ఉన్నాడు. ఈరోజు జయం పొందాడన్నా రేపు మామూలు అయిపోతున్నాడు. అయితే యేసుదేవుడు చనిపోయాడు, తిరిగి లేచాడు. అయితే విచిత్రం ఏంటంటే, ఆయన చనిపోయి ఆ పాపమును, ఆ శరీర నియమాన్ని, పాప నియమాన్ని కొట్టివేశాడు. బైబిల్లో ఒక వాక్యం ఏముందంటే, ఆయన మరణాన్ని, ధర్మశాస్త్రాన్ని, పాపాన్ని, చీకటిని సిలువకేసి ఆ రుణపత్రం కొట్టివేసినని రాసింది. అంటే దానికి శక్తి లేకుండా అయిపోయింది. ఇప్పుడు యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి మనం దేవుని బిడ్డలమైతే మనలో రక్తం మనల్ని శుద్ధీకరించి ఒక జీవాన్ని, శక్తిని మనలో కలుగు చేస్తుంది. అప్పుడు ఇక మీదట ఇప్పుడు చిన్నదానికి తలదించి ఓడిపోయినట్టుగా ఓడిపోకుండా ఇక జీవితం శక్తివంతమై ఉంటుంది. ఆత్మ సంబంధమైన మాటలు ఉండే శరీరానుసారమైన స్వభావం సిలువ వేయబడింది.
పాపనీయం మనిషిని ఏలకుండా చిత్త కొట్టబడింది. నా మాటలు కొంచెం మీకు అర్థమైనా అర్థం కాకపోయినా నీలో ఉన్న పాప బీజం, పాప నైజం, పాప నియమం, పాపపు నడిపింపు ఇక మీద కొట్టివేయబడుతుంది. ఎప్పుడైతే నువ్వు ఈ సిలువ దగ్గరకు వచ్చిన రక్తం ద్వారా కడగబడి దేవుని బిడ్డగా మారి, అయ్యా నాకు ఈ కృప దయచేయమంటే, ఇప్పటి వరకు నీ నోటి వెంట వచ్చిన ఆ భయంకరమైన బలహీనమైన మాటలు రావు. నీవు బలవంతుడు అవుతావు, గొప్ప కార్యాలు చేస్తావు. అబద్ధం ఆడకుండాను, దొంగతనం చేయకుండాను, నీతిగా నడవటంలో ఈ యొక్క పాప నీ మీద జయమిచ్చిన దేవుడు నీకు జయమిస్తాడు. ఇక ఆ తర్వాత నిలబడతావు. అందుకే ఈ పత్రిక రాసిన దైవజనుడు అంటాడు కదా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నివసిస్తుంది. విన్నారా? దేవుని వాక్యం ఎవరి యందున్నా అది జీవం కలిగింది. దేవుని వాక్యం ఎవరి యందున్నా అది బలమైంది. దేవుని వాక్యం ఎవరి యందున్నా అది వెలుగై ఉంది. దేవుని వాక్యం ఎవరి యందున్నా అది శక్తి కలిగింది. అంటే ఎప్పుడైతే దేవుని వాక్యం నీలోనికి వచ్చి నీలోని పాప నియమాలన్నింటినీ చంపి నడిపిస్తుందో, ఇక మీదట నీవన్నిట్లో జయాన్ని పొందగలవు. మరొకసారి సేవకుడిగా చెబుతున్నాను, మీ జీవితంలో శారీరక విషయాలు ఓడిపోయినా, పాపం మీద ఓడిపోయినా, ఒకవేళ శరీర సంబంధమైన శ్రమలో, వ్యాపార వ్యవసాయ ఉద్యోగంలో తలదించుకున్నా, మరలా వాటన్నిటినీ దేవుడు నూతన జీవంతో నింపబోతున్నాడు. ఈ వాక్యానుసారంగా దేవుని మాట మీ గుండెల్లో ఉండనివ్వండి. ప్రతిదానిలో మీరు జయం చూడబోతున్నారు. ఆ జయము మిమ్మల్ని తల ఎత్తుకునేట్టుగా చేస్తుంది. ఒక్కొక్కసారి మన వాళ్ళని అడిగితే అసలు ఎంత త్రాగుబోతండి, ఎంత భయంకరమైన వ్యక్తి, ఇలా మారిపోయాడే. కారణం, ఆ వాక్కు లోపలకు వెళ్ళి అతని చిత్తవృత్తిని మార్చింది గనక. అదే వాక్కు మీ జీవితాలు కూడా మారుస్తుంది. ఇక మీదట అన్ని విషయాల్లో జయం పొందుతూ మీరు ముందుకు సాగుదురుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమ కొరకు ధన్యవాదాలు. విశేషంగా పేరు పేరున బిడ్డలను దీవించండి. పాపనయం, శరీరానుసారం మనసు మనిషిని ఒత్తిడి చేసే ప్రక్రియ విడుదల చేయండి. జయము, శక్తి, తీర్మానం, బలమైన కార్యాలు చేసి మీరు మహిమ పొంది దీవించు మేలు చేయమని, కుటుంబాలను దీవించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.